5 ఏళ్లలో ముస్లింలకు ద్రోహం చేస్తూ ముస్లింల ద్రోహిగా మారిన జగ్గుబాయ్ తిరస్కార ప్రతిమ గురించి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ఫౌండర్ రాష్ట్ర ప్రెసిడెంట్ ఎం ఫరూక్ షుబ్లీ, గౌరవ అధ్యక్షులు మాజీ judge RTI commissioner MD Imtiaz Ahmed పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇతియాజ్ అహ్మద్ ఫరూక్ గుబ్లీ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అపార అనుభవం ఉన్న వ్యక్తి, అతను ఒక సెక్యులర్ పర్సన్ అని గత ప్రభుత్వంలో 4 ఏళ్లు బీజేపీతో ఉన్నా కూడా రాజ్యాంగ పరంగా ఉల్లంఘించిన సందర్భాలు లేవన్నారు. ఈ 5 ఏళ్లలో సంక్షేమం సంక్షోభంలో కూరుకుపోయింది. ప్రభుత్వంపై ప్రశ్నిస్తే కేసులు నమోదు చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సమతా సైనిక్ దళ అధ్యక్షులు పిల్లి సురేంద్రబాబు, ఎస్కే సలీం, వందలాది ముస్లిం నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
दुनिया में 20 करोड़ सिख है, समझे? हम लोग 200 करोड़ है काम पूरा रिमोट कंट्रोल उनके हाथ। कितने लोगों की कोशिश? सिर्फ 6 लोगों की। सिखों की कितने लोगों की कोशिश? सिर्फ 5 लोगों की, समझे ना? आज हमारे साथ शुबली भाई जो इनिशिएट किए, जो मेहनत कर रहे हैं, वे नहीं है। जब तक आप आज का दिन है, मैंने आज खर्च करके इधर आया, तो किस लिए आप कुर्बानी है, वो कुर्बानी का एक रिजल्ट है। आप लोग।
మాజీ జడ్జి మరియు మాజీ ఆర్టీఐ కమిషనర్ గా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ ఇంతియాజ్ గారు మన ఏదైతే మైనార్టీ హక్కుల పరిరక్షణ సంస్థకి చెందినటువంటి జెండా ఉందో ఆ జెండాని కూడా ఈ సందర్భంగా ఆవిష్కరిస్తారు. ఏదైతే ఈ జెండా ఉందో ఈ జెండాలో హెల్త్ ఉందో హెల్త్, విద్య మరియు అదేవిధంగా మా యొక్క హక్కుల సాధన కొరకు మరియు అదేవిధంగా రైతు సంక్షేమం కొరకు దీంట్లో ఈ లోగోస్తో పాటు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మీడియా మిత్రులందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇన్షాల్లా బయటకు వచ్చి మీకు ఇన్షాల్లా వాయిస్ అవసరం ఉంటే కనుక బయటకు వచ్చి ఇస్తాను.
RTI commissioner, former RTI commissioner ఇందాక షిబ్లీ గారు చెప్పినట్టు ప్రస్తుత పరిస్థితుల్లో ముస్లిమ్స్కు ఏ మార్గంలో వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో ముఖ్యంగా రాష్ట్రంలో మేము ఒక యునానిమస్ డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఇందాక షిబ్లీ గారు చెప్పినట్టు చంద్రబాబు గారి ఒక ఇన్బిల్ట్ చిప్ ఉంది. అతను ఒక సెక్యులర్ పర్సన్, అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి. గత ప్రభుత్వంలో ఆయన 4 ఏళ్ళు బీజేపీతో ఉన్నా ఎక్కడ కానీ రాజ్యాంగపరంగా ఉల్లంఘించిన సందర్భాలు ఎక్కడ కనపడలేదు. కాబట్టి ఆ నమ్మకంతోనే ఈసారి మళ్ళీ అతను ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకున్నా మైనార్టీకి ఎలాంటి నష్టం ఉండదు. రాజ్యాంగంగా అతను ఏది కానీ రాజ్యాంగ హక్కులు ఏవైతే ఉన్నాయో మైనార్టీకి అవి ఎక్కడ కానీ భంగం కలిగించారని ఒక దృఢమైన విశ్వాసంతో మేము.
మీడియా మిత్రులందరికీ కూడాను నమస్కారం అండి.
నా పేరు మొహమ్మద్ ఫారూక్ షిబ్లీ, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. ఏదైతే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఈరోజు విజయవాడ కేంద్రంగా దాదాపు 49 ఎక్కడైతే ముస్లింలు అత్యధికంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో మా యొక్క కమిటీలు అనేది అక్కడ ఉన్నాయి. ఆ 49 నియోజకవర్గ కమిటీలు వారి యొక్క కార్యదర్శులు మరియు అధ్యక్ష కార్యదర్శుల్ని, అదేవిధంగా ఎవరైతే మెయిన్ మెయిన్ లీడర్స్ ఉన్నారో మొత్తం స్టేట్ వైడ్ వాళ్ళందరినీ కూడాను ఇక్కడ కేవలం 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 మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కార్యవర్గ సమావేశం నిర్వహించి కొన్ని విషయాలపై ఈరోజు చర్చించడం జరిగింది. ఏదైతే రానున్న ఎన్నికలు ఉన్నాయో ఈ రానున్న ఎన్నికల్లో ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే ప్రతిసారి కూడాను ముస్లింలు ఏంటంటే ఒక ఓటు బ్యాంకుగానో లేకపోతే ముస్లింలు ఏంటంటే వారి యొక్క ఓటుకి వాల్యూ లేకుండా అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా మనం అందరం కూడాను కలిసికట్టుగా ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి చాలా సుదీర్ఘంగా పొద్దున 9 గంటల నుంచి ఈ అంశంపై చర్చించడం జరిగింది. చర్చించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడాను ఏకాభిప్రాయంతో ఒక విషయాన్ని మన రాష్ట్ర సలహాదారులుగా ఉన్నటువంటి జనాబ్ నాజర్ బాషా గారు, మన రాష్ట్ర గౌరవ అధ్యక్షుడుగా ఉన్నటువంటి మాజీ ఆర్టీఐ కమిషనర్ గారు మరియు అదేవిధంగా మాజీ జడ్జిగా ఉన్నటువంటి డాక్టర్ ఇంతియాజ్ గారి యొక్క పర్మిషన్తో ఒక ప్రపోజల్ అనేది పెట్టడం జరిగింది. ఆ ప్రపోజల్ ఏమిటంటే, మేము రానున్న ఎన్నికల్లో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో దానికి మనం ఏమాత్రం కూడాను సపోర్ట్ చేయకూడదు, మనం ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి ఏదైతే ఒక ప్రపోజల్ తీసుకొచ్చారో ఆ ప్రపోజల్కి యునానిమస్గా ఎక్కడ
బాపట్ల జిల్లా పరుచూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన యాడం బాలాజీ శనివారం పరుచూరు మండల కేంద్రంలో పార్టీ కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి పూజలు నిర్వహించి ప్రారంభించారు. ముందుగా కార్యాలయం వద్దకు విచ్చేసిన బాలాజీకి కార్యకర్తలు, నాయకుల నుండి ఘనస్వాగతం లభించింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాలాజీ మాట్లాడుతూ ఇంతవరకు నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితులను అందరితో కలిసి పనిచేయడం ద్వారా చక్కదిద్దుతానని ప్రజలకు హామీ ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మంచి వ్యక్తి అయిన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, అదేవిధంగా పరుచూరు నియోజకవర్గ సమన్వయకర్తగా తనకు అండగా నిలవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
సర్వం చేతమానం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితే ఆజన్మాంత వంశాభివృద్ధి సాంగ యజమా.
ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ప్రజాబంధు,
ముందు పెడితే నాకు ఎట్ట కనబడిద్ది?
ఈ రాష్ట్ర
మీకుండదు.
రాజకీయ యోధుడు, 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన మనవాడు, మంచివాడు, ప్రజానాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించారు. ప్రజలకు అనుగుణంగా పార్టీ ఆదేశాల మేరకు ఏ ఒక్క కార్యకర్త ఇబ్బంది పడకుండా సమన్వయం చేసుకొని ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాబలంతో ఎన్నికైన పార్టీ, ఈ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల అభ్యుదయం కోసం పాటుపడే ప్రభుత్వం 33 సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పేద బడుగు బలహీన వర్గాలకు అందజేశారు. ఆ ఒక్క ప్రతి సంక్షేమ పథకం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ వివరించి మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యున్నత పదవిలో మరలా ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిందిగా ఈ నియోజకవర్గ ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలను రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఎక్కడైతే ప్రజలు, నాయకులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ సమన్వయం చేసుకొని ముందుకు తీసుకెళ్తానని చెప్పి.
అమర్తలూరు మండలం నుండి ముస్లిం మైనార్టీలు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు, కులమత ప్రాంత పార్టీ సంక్షేమ అభివృద్ధి పథకాలపై ఆకర్షితులైన అమర్తలూరు గ్రామం నుండి దాదాపు 20 కుటుంబాలు మరియు ఇంటూరు గ్రామం నుండి 7 కుటుంబాలు మొత్తం 27 కుటుంబాల ముస్లిం మైనార్టీలు తెలుగుదేశం పార్టీ నుండి నేడు వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు మాట్లాడుతూ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని, ఏ క్షణమైనా మీకు అందుబాటులో ఉంటారని, అలాగే పార్టీ గెలుపునకు కృషి చేయాలని వారు కోరారు.
ముందు రండి.
మీ అందరి తల
అవును.
అంతా ఒక కుటుంబమైనా మీరు తలా ఒక కుటుంబం.
తలా కొట్టు. ఎంపీపీ గారి చేత కూడా వేయించండి. ఉంది కదా,
మీ వారే
దా ముందురా,
వైసీపీ అమ్మాయి
ముందుకెళ్ళండి. రామ్మోహన్ రావు గారు, రామ్మోహన్ రావు గారి చేత కూడా వేయించండి రెండు కండువాలు.
వేయకూడదు, నేను అవమానించాను. మీ వారే
శుభ్రం.
మీ వారమ్మా
బాపట్ల జిల్లా పరుచూరు నియోజకవర్గ MLA Bapatla parliament Telugu Desam party అధ్యక్షుడు ఏలూరి సాంబశివరావు హ్యాట్రిక్ విజయం సాధించేందుకు అన్ని విధాలుగా సిద్ధపడుతున్నాడు. ఎన్నికల సమరంలో భాగంగా శనివారం మాటూరులోని తన క్యాంపు కార్యాలయం వద్ద ప్రచార రథమైన చైతన్య రథాన్ని ఎమ్మెల్యే ఏలూరి పార్టీ నాయకులతో కలిసి కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. అనంతరం వాహనం మీద ఎక్కి నాణ్యతను, సౌకర్యాన్ని పరిశీలించారు.
వీరాంజలి గారు రండి.
సర్పంచ్ గారు రండి.
కొంచెం పట్టుకోండి, కొంచెం ముందుకన్నా. అరే.
అంబేద్కర్ విగ్రహం ప్రతి గ్రామంలో ఉండాలని తెలుగుదేశం పార్టీ బాపట్ల ఎంపీగా పోటీ చేస్తున్న దగ్గుమళ్ల ప్రసాదరావు అన్నారు. శనివారం బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం వంకాయలపాడు గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దగ్గుమళ్ల ప్రసాదరావుకు గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వీసీకే పార్టీ AP అధ్యక్షుడు ఎన్జే విద్యాసాగర్, దేవతోటి నాగరాజు, బాబురావు, సుందరం తదితరులు పాల్గొన్నారు.
భావజాల ప్రచారకుడు, వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, నిబద్ధత గల అంబేద్కర్ వాది విద్యాసాగర్ అన్నకి, అదేవిధంగా దేవతోటి నాగరాజన్నకి, బాబురావు అన్నకి ఈ విగ్రహ ఆవిష్కరణని ఇంత సంబరంగా నిర్వహిస్తున్నటువంటి సుందరయ్యన్నకి, నిజంగా జేజేలు తెలియజేస్తూ.
వాళ్ళ జీవితంలో ఒక అదృష్టం. ఎందుకంటే ఆయన మా అందరికి ఆధ్యాత్మిక దేవుడు. వేరే వాళ్ళు ఉంటే ఇక్కడ ఫిజికల్గా ఎవరైనా దేవుడు ఉన్నారంటే మేము అంబేద్కర్ గారని మేము ఆశిస్తా ఉన్నాం, మేము నమ్ముతున్నాం అందరం. సో ప్రతి వాడి జీవితంలో అంబేద్కర్, ప్రతి పల్లెలో ప్రతి ఊర్లో అంబేద్కర్ బొమ్మని ఆవిష్కరించుకోవటం మా అందరు అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన ఆశయాల్లో మొదటిగా మనం చెప్పుకోవాల్సింది, ఇంతకుముందు మనకి ఓటు హక్కులు లేవు, ధనవంతులకు ఓటు హక్కు, చదువుకున్న వాడికి ఓటు హక్కు అన్న దాన్ని డాక్టర్ అంబేద్కర్ వచ్చి మనకి ఓటు హక్కు కల్పించారు.
హలో, ఈ మీటింగ్ కార్యక్రమం అయిపోగానే ప్రతి ఒక్కరూ భోజనం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఆయన స్త్రీలకి హిందూ కోడ్ బిల్లు గురించి మాట్లాడారు.
వచ్చిన ప్రతి ఒక్క సభ్యులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి.
తర్వాత కార్మికులకి పని గంటలు ఆయన నిర్ణయించారు. అలాగే Reserve Bank of India idea ఇచ్చింది, ఈ దేశంలో బ్యాంకింగ్ ఐడియా ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో ఇన్ని అంశాలు, వీటన్నిటికి మించి దళితుల జీవితాన్ని ఈ రోజు మేము ఎలా ఉన్నామంటే ఆ రోజు ఆయన పట్ల త్యాగమే. ఆ త్యాగాన్ని మేము పురస్కరించుకొని ప్రతి విలేజ్లో, ప్రతి ఊర్లో అంబేద్కర్ బొమ్మ పట్టుకొని పూజించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము నమ్ముతున్నాం. ఆ సందర్భంగానే ఇక్కడికి వచ్చాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్టుకొని పూజించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము నమ్ముతున్నాం. ఆ సందర్భంగానే ఇక్కడికి వచ్చాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన క్రమశిక్షణ, కల్పించిన అవకాశాలను వాడుకొని మనం అందరం ముందుకెళ్దాం. కానీ క్రమశిక్షణ తప్పొద్దు. క్రమశిక్షణ తప్పితే ఇక్కడున్న నిరాశ నిస్పృహలు మిగులుతాయి, కానీ మనకు కావాల్సిన ఫలాలు అయితే అందవు. అలాగే ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నాయి కానీ లేకపోతే మారిన గవర్నమెంట్లో కానీ ఏమైనా ఫలాలు వస్తే ఖచ్చితంగా తీసుకున్నాం. మన యువతంతా ముందుకు పోవడానికి వీరందరికీ కష్టపడి చదువుకోవడం, కష్టపడి ఉద్యోగం చేపించుకుంటే మన మీతో పాటు మీకున్న ఫ్యామిలీస్ అన్ని, ఒక వ్యక్తి ఒక ఫ్యామిలీలో బయటికి వచ్చి సెటిల్ అయితే దగ్గర దగ్గర 5-6 ఫ్యామిలీలు సెటిల్ అవుతాయి. సో అందరూ అదే దృష్టితో క్రమశిక్షణతో చదువుకొని ఉద్యోగాలు, అదే దృష్టితో క్రమశిక్షణతో చదువుకొని ఉద్యోగాలు తెప్పించుకోవాలని మా కోరిక. ఉద్యోగం ఎప్పుడైతే ఇస్తామో వాళ్ళు దానికి అలవాటు పడరు. వాళ్ళ పరిస్థితి.
Sentence college of engineering and technology చీరాల్లో power BI అనే అంశంపై ఒక రోజు వర్క్ షాప్ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు తెలిపారు. కళాశాలలోని డేటా సైన్స్ ఇంజనీరింగ్ విభాగం వారి ఆధ్వర్యంలో బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు బిఐపై ఒక రోజు వర్క్ షాప్ నిర్వహించనున్నట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మోయిదా వేణుగోపాలరావు తెలియజేశారు. ఈ వర్క్ షాప్ నందు విద్యార్థులకు పివిఎన్ శ్రావణి పవర్ బిఐపై అవగాహన కల్పించి డేటా విశ్లేషణ ఎలా చేయాలో, దానిలో గల వివిధ పద్ధతులు మరియు డేటా ఆధారంగా డాష్ బోర్డులు ఎలా రూపొందించవచ్చు తెలిపి వాటిని విద్యార్థులచే తయారు చేయించారు. ఈ కార్యక్రమంలో డేటా సైన్స్ విభాగ అధ్యాపకులు, రెండవ సంవత్సరం చదువుతున్న డేటా సైన్స్ విభాగ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనం హిస్టోగ్రామ్ వేసుకోవాలి. Then we will pull an insight what is what అని చెప్పి. Next comes the bivariate graphs. Bivariate గ్రాఫ్స్లో మనకు అర్థం కావాల్సింది ఏంటి? బైవేరియేట్ అంటే టూ వేరియబుల్స్ తీసుకుంటాం. టూ వేరియబుల్స్ అంటే ఏంటి ఇక్కడ? Let's say height and weight. We have to understand the correlation between two different variables here. Column 1, column 2. ఎందుకు అర్థం కావాలి? Why we have to understand?
వాలంటీర్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సైన్యమని, మళ్లీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గెలిస్తేనే తమ వాలంటీర్ల ఉద్యోగాలు ఉంటాయని గ్రహించి జగన్మోహన్ రెడ్డి గెలుపు వాలంటీర్లు చిత్తశుద్ధితో పనిచేయరని వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ సభలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లుగా తమకు ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారని, దానితో పాటు సముచిత గౌరవ వేతనం అందిస్తూ సమాజంలో తమకు తగిన గౌరవాన్ని కల్పించారని గుర్తు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో MPP Yellamati Mohan Rao, market yard మాజీ చైర్మన్ బొల్లి ముంతా ఏడుకొండలు, పిఎసిఎస్ అధ్యక్షులు గాజుల భానుప్రకాష్, మాజీ జెడ్పీటీసీ విష్ణుమొలకల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఆయనేమో అమ్మాయిలు అమ్ముకుంటుంటారు వీళ్ళని చెప్పేసి వాలంటీర్స్ మాట్లాడతారు. ఇంకొక పార్టీ చంద్రబాబు నాయుడు గారేమో వాలంటీర్స్ తీసేయాలి, మళ్ళీ జన్మభూమి కమిటీని తీసుకొని రావాలని చెప్పేసి మాట్లాడతారు. ఇంత అవమానకరంగా వాళ్ళు మిమ్మల్ని అంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మీకు అత్యంత గౌరవం ఇచ్చి, అత్యంత విలువనిచ్చి, మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరైతే నాయకులుగా ఉండి ఎంతో కాలం నుంచి రాజకీయాలు చేస్తూ ఆస్తులు అమ్ముకొని వాళ్ళు తిరిగి అవమానాలు పడి కోర్టు కేసులకు వెళ్ళి బూతుల్లో కొట్టుకొని మేము వస్తే మాకు గౌరవిస్తూ, మేము దూరంగా పెడితే అవమానపడుతూ ఇన్ని చేస్తున్న రాజకీయ నాయకుల యొక్క విలువల్ని, హక్కుల్ని త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు వాలంటీర్ వ్యవస్థ మీ ఆ పవర్ అంతా, మా పవర్ అంతా మీకు ఇచ్చారని చెప్పేసి కట్టుకుంటా మంచి బిజినెస్ చేస్తూ ఉంటారు. సంవత్సరానికి కోటే, నెలకు కోటే, నేను కూడా అది తక్కువ ఎక్కువ 30 లక్షలు ఖర్చు ఉంటుంది. గౌరవ వేతనం ఇది ఈయనకి ఎంపీపీ కాకపోతే బిల్డర్ అయ్యేవాడు, మనం వాలంటీర్లు కాకపోతే ఏమయ్యేవాడు?
ఇందాక చెప్పాను, మీరు కొద్దిగా లేటుగా లేస్తే మీ అత్త కాల్ చేస్తా ఉంటుంది, నా ఏది ఇంకా నేను నిలబడదు చిమ్మవే అని చెప్పేసి అందుతో ఎప్పుడు అని చెప్పేసి కాల్ చేసింది. కానీ ఈరోజు మీ అత్త ఏంది మా అనేసరికి మీరు తీసుకొని సచివాలయానికి వెళ్ళాలని అంటారు. మీ పరిస్థితి మీ ఆయన ఇలా డ్రాప్ చేయడం రెస్పెక్ట్ వచ్చింది. మీ తోడుకోడలు ఆ అమ్మాయి చేస్తేనే కదా నేను చేసేదాన్ని. ఇప్పుడు.
రోటరీ క్లబ్ 119వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక నరసరావుపేటలోని వాగ్దేవి డిగ్రీ కళాశాల నందు రెడ్ క్రాస్ సొసైటీ మరియు రోటరీ క్లబ్ మరియు వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మరియు వాగ్దేవి విద్యా సంస్థల చైర్మన్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోటరీ క్లబ్ 119 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాగ్దేవి కళాశాల నందు రెడ్ క్రాస్ సొసైటీ మరియు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమని తెలిపారు. కార్యక్రమంలో rotary club president Kothuri Srinivas, Vagdevi విద్యా సంస్థల correspondent chairman Rayala Srinivasarao, principal Rajendra Prasad మరియు కట్ల రామకోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మనం ఇట్లా నిల్చున్నావా? దా ఇట్రా, ఇటుద్దరు ఇటుద్దరు నిల్చోండి.
సరేండి,
దా సుభాష్ ఇట్రా, మాస్టర్ పక్కరా.
పైకి రండి.
ఇయ్య నిల్చోండి సరిపోతుంది, పైన రాదు.
వాళ్ళు ప్రజలు నీ ఓపిక కాదు, ఎంత వస్తామంటే రెండు చేతులు ఉతుక్కోవచ్చు, బాగా పెద్ద ఏదైనా ఒక చేతి ఉతుక్కోవచ్చు.
నమస్కారం అండి. రోటరీ ఆర్గనైజేషన్ అనేది ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మరి 119 సంవత్సరాలు ఈ రోజుకి రోటరీ పూర్తి చేసుకుంది. మరి 119వ సంవత్సరం సందర్భంగా మరి మా వాగ్దేవి డిగ్రీ కళాశాలలో మా విద్యార్థులతో మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ 119 సంవత్సరాల రోటరీ చరిత్రలో ఎన్నో మైలురాళ్ళను అధిగమించడం జరిగింది. మరి పోలియో నిర్మూలన కంప్లీట్గా ప్రపంచవ్యాప్తంగా పోలియో నిర్మూలన చేసినటువంటి ఘనత కూడా మరి రోటరీదే. అలానే రోటరీ అంబులెన్స్లు ఎన్నో ఇచ్చింది. అలానే మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎన్నో సేవల్ని అందించడం జరిగింది. అలానే మరి పేషెంట్స్కి డయాలసిస్ మిషన్స్ కూడా నర్సరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో లాస్ట్ ఇయర్ ఒక 50 లక్షల రూపాయలు విలువ గల కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలానే 100% లిటరసీలో భాగంగా ప్రతి స్కూల్లో మరి బెంచీలు లేనటువంటి ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా కూర్చోటానికి బెంచీలు, వాళ్ళకి టాయిలెట్స్, అలానే ఆర్ఓ ప్లాంట్స్ ఇవన్నిటిని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో మరి సేవలు చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఇండియా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మరి కార్యక్రమం చేస్తున్నాం. దీనికి మాకు సహకరించినటువంటి మా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వైస్ చైర్మన్ గారు అయినటువంటి శరత్ గారు, అలానే Rotary Club of Narasaraopet Kolla Subhash president గారు, అలానే వారి టీము, అట్లానే మా వాగ్దేవి విద్యా
క్రమంగా రోటరీ ఇంటర్నేషనల్ 119వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాభినందనలు. అలానే ఈరోజు రోటరీ క్లబ్ ఫార్మేషన్ డే సందర్భంగా Red Cross Society of India శాఖ నర్సరావుపేట పల్నాడు జిల్లా వారి ఆధ్వర్యంలో, అలానే వాగ్దేవి కళాశాల డిగ్రీ కళాశాల నర్సరావుపేట వారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మంచి స్పందన వచ్చి విద్యార్థులు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. దీనికి సహకరించినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ కార్యవర్గానికి, అదేవిధంగా వాగ్దేవి కళాశాల ప్రత్యేకంగా రాయల శ్రీనివాస్ గారు, శరత్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వాగ్దేవి కాలేజీ అలాగే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.